Welcome to A P Today News. Srikakulam ప్రత్యక్ష దైవం ఆరోగ్య ప్రదాత శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని ఆదివారం ఉదయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ శ్రీ తమ్మినేని సీతారాం శ్రీమతి వాణి దంపతులు మరియు తనయుడు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి శ్రీకాకుళం జిల్లా శ్రీ తమ్మినేని చిరంజీవి నాగ్ దంపతులు దేవాలయానికి విచ్చేసి శ్రీ స్వామి వారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ ఇప్పిలి శంకర శర్మ ఘనంగా స్వాగతం పలికారు. తదుపరి ఆలయ అర్చకులు వేద మంత్రాలతో ఆశీర్వదించారు. వారికి శ్రీ స్వామి వారి జ్ఞాపికను ఆలయ ఈవో డిఎల్వి రమేష్ బాబు అందజేశారు. మరియు ఈ కార్యక్రమంలో ఆలయ పాలక మండలి సభ్యులు శ్రీ లుకాలోపు గోవిందరావు పాల్గొన్నారు.
ఈరోజు మాఘ ఆదివారం. ఈరోజు స్వామివారిని దర్శనం చేసుకుంటే సబల సకల విజయాలు, సకల పుణ్యాలు లభిస్తాయని చెప్పి ఒక నానుడు ఉంది. ఆ నానుడు ఎప్పుడు కూడా మనం పాటిస్తూ ఉండాలి. తర్వాత మనకి ఈరోజు స్వామి దర్శనం లభించడమే చాలా ప్రశస్తమైనటువంటి రోజుగా భావిస్తూ నేను ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను.
నిన్న ఒక లిస్ట్ రిలీజ్ చేశారు సార్.
వాళ్ళు అనౌన్స్ చేసుకున్నారు, చేసుకున్నామండి, వాళ్ళు ఇష్టం. దానికి మనం ఏం చెప్తాం? అది వాళ్ళకి వాళ్ళ పార్టీ క్యాండిడేట్లు కదా, వాళ్ళు అనౌన్స్ చేసుకున్నారు.
అంటే పొత్తుల ప- పరంగా డిసైడ్ చేశారు కదా లిస్ట్. పొత్తుల పరంగా నిన్న లిస్ట్ని రిలీజ్ చేశారు కదా.
ఓకే, చేసుకోమనండి. ఎన్ని పొత్తులుంటే అన్ని పొత్తులు పెట్టుకొని చేసుకోమనండి. We are only one, we are only one. అదేంటది? Y S R C P, that will going to be one.